D J Srikanth Cheekati Man.
పీర్ల పండగ కదా ఇవాళ చిన్న సెరుగెత్తు, అందుకోసం పొద్దున్నే ఇంకా ఇంటి ముందర అలుకుతున్నా. అలికి సాయంత్రం పోతున్నాం. మేము సాయంత్రమే గుడికి కాయలు కొట్టుకొచ్చుకునేది. అందరూ పెద్ద సెరుగెత్తు కొట్టుకుంటారు కొంతమంది, మాకైతే చిన్న సెరుగెత్తు ఉంది. మేము చిన్న సెరుగెత్తు రోజే కొడతాము. పీర్ల పండగ ఇవాళ చిన్న సెరుగెత్తు ఇండ్లు అలుకుతున్నా. బోలే పేడ అయిపోతుంది మా ఇంటి ముందర. ఇండ్లు అలికిన, పొయ్యి పూసిన, అన్ని బండలు తుడిచి అన్నీ సాయంత్రం వరకు అయింది. మళ్ళీ రెండు రెండు బ్లౌజులు కుట్టేది ఉంటే పొద్దున్నే అలుకుతున్నా ఇండ్లు, ఎందుకంటే వాన వస్తే ఆరదని. అయినా పడుతుంది వాన, అలికినా వేస్ట్ అయిపోయా. ఇంకా పడుతూనే ఉంది, రెండు రోజుల నుంచి పడుతూనే ఉంది. అలికిన రోజు ఒకటి పడలే, సాయంత్రం వరకు మళ్ళీ పడుతూనే ఉంది. మా ఇంట్లో పొయ్యి ఉంది, ఇంట్లోనే ఉంది కట్టెల పొయ్యి. పొయ్యి కూడా పూస్తున్నా. కొంత సైడు ఎర్ర మట్టి పూసుకుంటారు, మాకల్లా దొరకదు అది, సున్నమే పూస్తాం మేము. ఇంటి ముందర అలకైతే అయిపోయింది, పొయ్యి పూసేసిన. మిరపకాయలు మూడు రోజులే ఎండబెట్టిన, అవి మిషన్ పంపిలా, బండలు తుడిచేసిన. జొన్నలు మిరపకాయలు జిన్ను పట్టించుకురా పోరా అంటే మా వాడు మూడు రోజుల నుంచి ఆరబెట్టింటే ఇంకా కొంచెం ఆరినాయి, మెత్తగానే ఉన్నాయి. మెత్తగా ఉంటే కారం బాగా పడదని చెప్పిన పెట్టిన. మా ఆయన తోటకి వెళ్ళిండే, అవి నిమ్మకాయలు శివలకాయలు తెంపుకొని వచ్చినాడు. గ్యాస్ గీస్ అన్నీ నీట్గా బండలు అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా పొయ్యి ఇట్లా ఆరింది, నీట్గా పని అంతా అయిపోయింది. ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి కుట్టి అన్నం తినేసి మళ్ళీ సాయంత్రం ఏమన్నా పని ఉంటే చూసుకొని గుడికి పోయేది ఉంది కదా అని ఇంటి ముందర ఆరి ముగ్గేసిన. వాన వస్తుందేమో అనుకున్నా, పెద్ద ముగ్గేద్దాం అనుకుంటే గాలి పెడుతుంది, అంత గాలికి అస్సలకి ముగ్గే రాకుంది, నీకే గాలి పోతుంది. చిన్నది వేసేసిన. వాన వస్తుందేమో నాయన, వాన వచ్చాక మిషన్ పట్టించుకొచ్చినాడు కారం పిండి. మిషన్ పట్టించుకొచ్చినాక అట్లా గాలికి పెడితే బాగుంటుంది, లేకుంటే చేదు వస్తుంది పిండి కారం. ఒక గంట సేపు ఫ్యాన్ కింద పెట్టినామంటే బాగుంటుంది అని కొంచెంసేపు గాలికి పెట్టిన. కట్ చేసి పెట్టుకుంటే ముందు రోజే రెండు బ్లౌజులు కుట్టేసిన. ఒక ఆమె వచ్చి అప్పటికే మళ్ళీ నాకు దిండు కవర్ కుట్టు, దిండు కుట్టినా కానీ కవర్ కుట్టలేవు అంటుంటే సరేలే అని బ్లౌజులు అయిపోయినాక మళ్ళీ ఆమెకు ఆ కవర్ కుట్టించిన, దిండు కవరు. వాటికే మూడు అయింది టైం. ఇండ్లు అలకడం, పొయ్యి పోవడం, బండలు అన్నీ అయిపోయి తలకే సాయంత్రం మూడు అయింది. రెండు బ్లౌజులు కుట్టలకి మూడు మూడు గంటలప్పుడు అన్నం తిన్నా. సాయంత్రం ఏడైంది. ఇంకా ఆ టైం అప్పుడు గుడికి పోతున్నా, వంట గింట చేసిపోతున్నా, చినుకులు పడుతున్నాయి బయట. గుడి వేద్దామని నేను, మా మా కొడుకు, మా పాప అందరం ముగ్గురం పోతున్నాం. ఏడైంది, ఇంకా వాన పడుతుంది. నానుకుంటే పోతున్నట్టునే. బురద బురద ఉంది బయట. పాత మోడల్ చీర అది అప్పుడు నుంచి ఉంది, కట్టకుండానే బీరువాలోనే మడతల్లోనే పోతుందని కట్టిన. దాపెట్టి దాపెట్టి పిల్లలకి డ్రెస్సులు కుడుతున్నాం, అలాంటివి కట్టాం కదా పెళ్ళిళ్ళ పోయినా అని. ఈడ కొంచెం పోయి వచ్చి ఈడ చేర్చలేను కట్టుకున్నా. మా ఊర్లో స్వామి ఇట్టుంటాడు, లాల్ స్వామి, తాత లాల్ స్వామి. ఎంత బాగున్నారు చూడు మా స్వాములు. మా ఊర్లో ఇట్లుంటారు మా దేవుళ్ళు అంతా. ఇప్పుడు లాస్ట్కి ఉండేది పెద్ద దేవుడు లాల్ స్వామి. ఇళ్ళల్లో మిగతా స్వాములు. టెంకాయలు కొట్టించుకున్నాం, కూర్చున్నాం కొంచెంసేపు మొక్కుకొని. బయట సాహసోని ఆడుతున్నారు, అప్పుడే అప్పుడే సాహసోని ఆడుతున్నారు. ఇంకా నైట్ అయితే ఎక్కువ ఆడుతుంటారు కానీ ఇంకా పోలే వాన పడుతుందని ఎన్ని మొద్దులు వేసినారు చూడు. ఇంకా రెండు మూడు రోజులు ఎక్కువ ఆడతారు సాహసోని. ఈ టైం అప్పుడైతే ఎవరు ఆడుతుండలేరు, ఏడు గంటలప్పుడు. ఇంకా తొమ్మిది నుంచి అయితే స్టార్ట్ అవుతారు. ఇంకా పోలే మేము వాన పడుతుంది కదా బురద బురద ఉంది నానిపోతామని ఇంకా ఆటికి నానుకుంటూనే వచ్చినాం గుడికి. వాన వానలోనే రెండు సంవత్సరాలే వానలోనే పోతున్నట్టు అయింది స్వామికి. ఈడ తాత ఆడ లాల్ స్వామి, తాత దర్గాలో ఈడ లాస్ట్కి ఉంది తాత లాల్ స్వామి. బయట టెంకాయలు కొట్టించుకోవాల, లోపల తాత దర్గా అనమాట. మా ఊర్లో స్వాములు ఇట్లుంటారు. ప్రదక్షిణలు చేసిన ఒక ఐదు. బాయ్ మరి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.